అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందుకుంటారు. మరియు మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు పార్టీలు చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలమైనటువంటి రోజు. ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదుర్కోవచ్చు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు కూడా ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయటం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడపగలుగుతారు. మీ మిత్రులతో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. కుటుంబంతోనో స్నేహితులతోనో సంతోషంగా ఉండే సమయం. మీకు ప్రియమైన వారి బాహుబంధంలో మీరు సౌకర్యవంతంగా ఉంటారు. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే మీ యొక్క ఆత్మస్థైర్యం తక్కువగా కనిపిస్తుంది. రోజువారీ అలసటను, నిర్లిప్తతను, శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేసుకోండి. వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే కనుక డబ్బును విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే మీ స్వభావాన్ని కాస్త అదుపు చేసుకోండి. ఈరోజు ఖాళీ సమయంలో సమస్యలకు తగిన పరిష్కారం మీరు ఆలోచిస్తారు. మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారబోతుంది. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నెన్నో విషయాలు మీకు ఈరోజు తెలుస్తాయి. వైవాహిక జీవితానికి సంబంధించి పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఇవాళ. అలాగే ఈరోజు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని మీరు చెప్పే విషయాన్ని మరి పట్టించుకోనట్లు మీకు కనిపిస్తారు. దీనివల్లన మీకు ఈరోజు కోపం వస్తుంది. ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మానసిక సంతృప్తిని మీరు పొందగలుగుతారు. ఈరోజు ఈ రాశికి సంబంధించినటువంటి వారు పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ఈ రాశికి సంబంధించిన వారు పరిహారం చేయటం ద్వారా ఉత్తమంగా ఉంటుంది. మరి తమలపాకును తీసుకోవాలి అప్పుల బాధ తీరిపోవడానికి. మరి తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద మరి కుంకుమతోటి, రోజ్ వాటర్తో తడిపినటువంటి కుంకుమతోటి సవ్య స్వస్తిక గుర్తు వేయాలి. 4 చుక్కలు వేసి 2 నిలువు గీతలు వేసి క్రింద శ్రీం అనేటటువంటి అక్షరం రాసి పైన బొట్టు పెట్టాలి. ఈ విధంగా మీరు ఈ తయారు చేసినటువంటి తమలపాకు పరిహారాన్ని మీ దగ్గరనే పెట్టుకోవాలి. ఈ విధంగా గనక మీరు మీ దగ్గర పెట్టుకోవడం వల్ల దీని యొక్క ప్రభావం కారణంగా మీకు అఖండ రాజయోగం అనేది కలుగుతుంది. మరియు అప్పుల బాధ కూడా తొందరగా తొలగిపోతుంది. మీకు ఖచ్చితముగా ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా ప్రయోజనం అనేది చేకూరుతుంది. లక్కీ సంఖ్య 68 మరియు లక్కీ కలర్ అయితే మరి టీల్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.